అండి అందరూ నమస్కారం, cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే ఈ Mahesh Babu రాజమౌళి వీళ్ళ సినిమా అయితే Next షెడ్యూల్ ప్రకటించారనమాట. Next షెడ్యూల్ అయితే Tanzania లో Tanzania లో సెరెంగెటి నేషనల్ పార్క్ అనమాట. ఆ పార్క్లో సినిమా షూటింగ్ ప్లాన్ చేశారు. సో ఈ సినిమాను యాక్చువల్గా మన తెలుగులో అయితే కేఎల్ నారాయణ అంటే Durga Durga art production K L Narayana గారు ఈ సినిమా నిర్మిస్తున్నారు. సో ఇప్పుడు ఈ సినిమా పైన ఒక కొత్త అప్డేట్ ఏంటంటే రాజమౌళి గారు ఈ సినిమాని అంటే ఆస్కార్ నామినేషన్ కోసమని ఆస్కార్ నామినేషన్ కోసమని ఒక హాలీవుడ్ ప్రొడక్షన్ సంస్థతో ఒక అంటే మంతనం జరుపుతున్నారు అనమాట. సో ఎందుకంటే ఈ సినిమాకి ప్రత్యేకంగా ఆస్కార్ అవార్డులకి నామినేట్ చేయాలి అంటే ఇంతకుముందు త్రిబుల్ ఆర్ చేసినప్పుడు త్రిబుల్ ఆర్ సినిమాలో ఒక ఆస్కార్ అయితే తెచ్చాడు. సో కాకపోతే ఇప్పుడు ఈ సినిమాలో ఈ సినిమా కంటే ఒకటి కాదు ఇంకా చాలా కేటగిరీలు అనమాట. చాలా కేటగిరీలో నామినేషన్ వేయాలి, ఇంకా నామినేషన్ అవార్డు కూడా తీసుకురావాలి అనే ఉద్దేశంతో ఈ సినిమా నిర్మిస్తున్నారనమాట. సో దాదాపు ఈ సినిమా ఖర్చు కూడా వెయ్యి కోట్ల వరకు అనౌన్స్ చేశారు. వెయ్యి కోట్లు అంటే ఇప్పుడు హాలీవుడ్ రేంజ్లో ఈ సినిమాను ప్లాన్ చేస్తారు కాబట్టి ఈ సినిమాని ఆస్కార్ రేంజ్కి ఆ రేంజ్కి తీసుకెళ్లాలంటే ఈ సినిమాని ఇంగ్లీష్లో డైరెక్ట్గా చేయాలి. సో దానికి ఒక ప్రాసెస్ అంటూ ఉంటుందన్నమాట. అంటే ఆస్కార్ అవార్డుకు మనము డైరెక్ట్గా నామినేట్ అవ్వాలి అంటే ఈ సినిమాని ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఆస్కార్ అవార్డులకు డైరెక్ట్గా ఎలా నామినేట్ చేయాలి అనే విషయం పైన రాజమౌళి అయితే హాలీవుడ్ సంస్థలతోనూ హాలీవుడ్ ఇంకా ప్రముఖులతోనూ అంటే ఆ మంత్రాలు జరుపుతున్నారనమాట. సో కాబట్టి ఈ సినిమాని డైరెక్ట్గా ఆస్కార్ అవార్డుకి డైరెక్ట్గా నామినేట్ చేసి ఈసారి వీలైనంత ఎక్కువ ఎక్కువ ఆస్కార్ అవార్డులు ఈ సినిమాతో దేశాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఉన్నారనమాట. సో ఇప్పుడు ఆస్కార్ అవార్డుకి డైరెక్ట్గా నామినేట్ చేయాలంటే ఏం చేయాలి, ఎలా చేయాలనేది ఒక చిన్న ప్రాసెస్ అయితే ఉందన్నమాట. సో ఈ ప్రాసెస్ ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు దుర్గా ఆర్ట్ ప్రొడక్షన్ అంటే అంటే తెలుగులో ఈ ప్రొడక్షన్ సంస్థ మీద చేస్తున్నారనమాట. సో ఈ తెలుగు సంస్థల అంటే తెలుగు ప్రొడక్షన్ సంస్థలు చేస్తే మనం డైరెక్ట్గా అంటే హాలీవుడ్ అంటే ఆ కేటగిరీలో అంటే విదేశాల అంటే ఫారిన్ కేటగిరీ ఆ సిచ్యువేషన్లో మనము నామినేట్ చేయాలన్నమాట. అంటే ప్రతిసారి ఫారిన్ కేటగిరీ ఫారిన్ కేటగిరీలోనే నామినేట్ నామినేషన్కు ఆస్కార్ అవార్డు నామినేషన్కు అది అప్లై చేసుకోవాలన్నమాట. అది కొంచెం అంటే ఆ విధంగా చేస్తే ఆస్కార్ అవార్డులు రావడం కూడా చాలా తక్కువ అవుతుంది అనమాట. అంటే ఫస్ట్ ప్రయారిటీ అంటే లోకలే కదా, ఇది ఫారిన్ కేటగిరీ కాబట్టి ఫారిన్ కేటగిరీ వాళ్ళకు కొంచెం అవకాశాలు తక్కువగా ఉంటాయి. అందుకని ఈసారి అలా కాకుండా డైరెక్ట్గా ఇంగ్లీష్లోని హాలీవుడ్ కేటగిరీలోనే ఈ సినిమాని నామినేట్ చేయాలి. ఈ విధంగా చేయాలంటే ఫస్ట్ ఈ సినిమాని హాలీవుడ్ ఒక ప్రొడక్షన్ సంస్థ నిర్మాణ సంస్థలో ఈ సినిమాని నిర్మించాలన్నమాట. సో కాబట్టి రాజమౌళి ఏం చేస్తున్నారంటే ఒక హాలీవుడ్ నిర్మాణ సంస్థ ఒక ప్రొడక్షన్ సంస్థతో మంతనం జరుపుతున్నారు అనమాట. So first production number one అంటే ఫస్ట్ ప్రొడక్షన్ పేరు అది చెప్పాలి అంటే హాలీవుడ్ సంస్థ, అది సెకండ్ ప్రొడక్షన్ సంస్థ వచ్చి ఈ దుర్గా ఆర్ట్స్ ప్రొడక్షన్ అనమాట. సో ఇలా ఈ విధంగా ప్లాన్ చేస్తున్నారు. అదే కాకుండా ఇంకా హాలీవుడ్లో అంటే నామినేషన్కు డైరెక్ట్గా హాలీవుడ్ ఆస్కార్కు నామినేట్ చేయాలంటే ఈ సినిమాని ఇంగ్లీష్లోనే చేయాలన్నమాట.
ఇంగ్లీష్లో చేయాలంటే అది పెద్ద సమస్య కాదనమాట, అది ఇంగ్లీష్ కూడా చేసేయచ్చు. సో దానికంటూ ఒక కొంచెం ప్రొడక్షన్ కాస్ట్ అయితే ఎక్కువ అవుతుంది. సో ఆ విషయం కూడా అది కూడా ప్లాన్లో ఉందన్నమాట. సో డైరెక్ట్గా సినిమాని ఇంగ్లీష్లో చేయడం, ఇంగ్లీష్లో నుంచి అట్లా డైరెక్ట్గా ఇంగ్లీష్లో చేస్తే అది లోకల్ అయిపోతుంది అనమాట, హాలీవుడ్ ఆ రేంజ్కి వచ్చేస్తుంది. కాబట్టి హాలీవుడ్లో ఈ సినిమాని ఒక కేటగిరీలో కాకుండా ఒక చాలా కేటగిరీలో, అంటే ఈ సినిమాలో ఏది అయితే బాగుంటుందో చూడడానికి, ఇప్పుడు ఏదైనా కావచ్చు, ఇంకా అందులో ఉన్న సీన్ను బట్టి ఒక ఫోటోగ్రఫీ కావచ్చు, ఇంకా హీరో ప్రొఫైల్, అది చాలా ఉంటాయి, చాలా కేటగిరీలు ఉంటాయి. ఆ కేటగిరీలలో ఏ కేటగిరీ పైన నామినేట్ చేయాలి అనేది తెలుస్తుంది అనమాట. అందుకని మనం డైరెక్ట్గా ఆస్కార్ అవార్డు పోటీలో దిగాలంటే ఈ సినిమాని డైరెక్ట్గా హాలీవుడ్లో చేయాలి, హాలీవుడ్లో చేయాలి ప్లస్ హాలీవుడ్ ప్రొడక్షన్ సంస్థతోనే ఇది చేయాలన్నమాట. సో ఈ ప్లాన్ మొత్తము చేస్తున్నాడు అనమాట రాజమౌళి. ఈ ప్లాన్ అంతా ఇప్పుడు హాలీవుడ్ సంస్థ మాట్లాడుతున్నాడు, ప్లస్ ఈ సినిమా మేకింగ్ కూడా డైరెక్ట్గా హాలీవుడ్లోనే చేయబోతున్నాడు, ఇంగ్లీష్లోనే అనమాట, ఇంగ్లీష్లో చేయబోతున్నాడు అనమాట. సో ఈ ప్రయత్నాలన్నీ ఇప్పుడు ప్రస్తుతానికి జరుగుతున్నాయి. కాకపోతే ఇది అఫీషియల్గా అయితే announcement లేదు. అంటే ఈ విధంగా ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్ మొత్తము ఇట్లా హాలీవుడ్లోనే చేస్తున్నాము, హాలీవుడ్లో నామినేట్ చేసి ఆస్కార్ అవార్డుకి వెళ్తున్నాం అనేది అంటే ఇప్పుడు తెలిసిన విషయమే. ఇప్పుడు త్రిబుల్ ఆర్కు తీసుకొచ్చారు కాబట్టి అంటే కొంచెం రిస్క్ అనమాట. ఇది ఫారిన్ కేటగిరీలో అది నామినేట్ చేశారు. ఈ సినిమాని అయితే ఫారిన్ కేటగిరీలో కాకుండా డైరెక్ట్గా నామినేట్ చేయడం అనమాట. డైరెక్ట్గా చాలా కేటగిరీలో, చాలా ఎక్కువ కేటగిరీలో నామినేట్ చేసి డైరెక్ట్గా ఆస్కార్ అవార్డుకి నామినేట్ చేయించాలి అనే ఉద్దేశంతోనే రాజమౌళి ఆ సినిమాని హాలీవుడ్ రేంజ్లో హాలీవుడ్ నటి నటులతోనూ ప్లస్ Mahesh Babu, ప్రియాంక చోప్రా వీళ్ళంతా భారీ కాస్టింగ్ అనమాట. ఇది అదంతా మైండ్లో పెట్టేసుకొని ఇంకా హాలీవుడ్ రేంజ్ సినిమాని చేస్తున్నాను అనమాట. సో ఈ సినిమాని ఇంకా రిలీజ్ డేట్ అయితే మనకు తెలీదు. ఇది రెండు పార్ట్లుగా అనుకుంటున్నారు. ఈ రెండు పార్ట్లా లేకపోతే కొన్ని సందర్భాల్లో రెండు పార్ట్లు కాకుండా మొత్తం ఒకే పార్ట్గానే రిలీజ్ చేస్తామని కూడా అంటున్నారనమాట. కాకపోతే ఏది నిజం ఏదనేది అఫీషియల్గా అక్కడి నుంచి ప్రొడక్షన్ సంస్థ నుంచి రాజమౌళి దగ్గర నుంచి ఎలాంటి అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇంతవరకు రాలేదు. కాకపోతే ఇవంతా ఊహాగానాలు చెప్పుకోవచ్చు, లేకుంటే ఏదో ఒక థర్డ్ పార్టీ దగ్గర నుంచి వచ్చిన ఒక న్యూస్ అనే చెప్పుకోవచ్చు అనమాట. సో చూద్దాం ఈ సినిమాని ఇంకా రిలీజ్ అయ్యే అంటే నిర్మాణము మొత్తం రిలీజ్ అయ్యే సమయానికి ఎలాంటి మార్పులు ఉంటాయో, అది ఎప్పుడు రిలీజ్ అవుతుందో, ఇంకా నిజంగానే ఈ సినిమాని ఇంకా ఆస్కార్ అవార్డుకి నామినేట్ చేసి ఇంకా ఎన్ని ఆస్కార్ అవార్డులు తీసుకొస్తాడు అనేది ఇంకా మనమైతే సినిమా రిలీజ్ అయిన తర్వాతే వరకు మనం అయితే వేచి చూడాలన్నమాట. సో ఈరోజు ఈ సినిమా విషయము. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నమస్తే.